వైశ్యుని కన్నా ఆర్యవైశ్య మహాసభ నుంచి ఏమన్నా సహాయం జరిగిందా చెప్పండి? నైతికంగా కానివ్వండి, ఆర్థికంగా కానివ్వండి, ఆర్థికంగా కానివ్వండి, ఎన్నడన్నా ఒక సపోర్ట్ దొరికిందా? ఇక్కడ ఆర్యవైశ్యులు రాజకీయంగా ఎదిగిరు అంటే వారి యొక్క వ్యక్తిత్వము, వారికి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మంచి పేరు, వారి యొక్క ధైర్యంతో ఎదిగి ఎదిగిరు తప్పితే ఏ యొక్క మహాసభ కానీ ఏ యొక్క మీ మీ వైపు నుంచి రాష్ట్ర స్థాయిలో ఎటువంటి
ఏ కౌన్సిలర్ని ఏ మున్సిపల్ చైర్మన్ గెలిపించారు, ఎందుకు పట్టించుకొని చెయ్యరు మీరు చెప్పండి. రాష్ట్ర నాయకులు జిల్లాల వాళ్ళు కొట్టుకొని సావాలి, మీరు పైన కూర్చొని చూస్తారు. మేము ఎట్లా చేయాలి చెప్పండి? ఇవాళ మీరు అధ్యక్షులు కావాలంటున్నాం, మేము అందరం తిప్పలు పని చేయాలి. షాప్ కూడా మాకు చేస్తున్నాడు ఫోన్, ఇప్పుడు అందరూ చేస్తున్నారు. కానీ సూర్యాపేట పరిస్థితి ఎట్లున్నదంటే మీ అందరూ మీకు సపోర్ట్ చేయాలంటున్నారు. మరి మాకు సూర్యాపేట జిల్లాకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఎన్నికల సమస్య వచ్చినప్పుడు ఆదుకున్న వ్యక్తులు ఎవరున్నారు చెప్పండి? రాష్ట్ర తరఫున ఆర్యవైశ్య సంఘం నుంచి డబ్బులు ఉన్న వాళ్ళే ఎప్పుడు నిలబడతారని కాదు, డబ్బు లేని వ్యక్తి కూడా నిలబెట్టి పోటీ చేయాలి. రెండోది ఏంటంటే ఇక్కడ ఉన్న రాజకీయ పార్టీ నాయకులు ఎట్లుంటారంటే చాట కౌడు పోసి కుక్కల పంచాయతీ పెడతారు. కాంగ్రెస్ నుంచి కోండాయ నిలబడితే టీఆర్ఎస్ నుంచి కోండాయన అని పెడతారు. మరి నిలబడ వాళ్ళకి బుద్ధి ఉండాలి. మరి రాష్ట్ర కమిటీ వచ్చి కూర్చోబెట్టి సామాన్య పరిచయం చేసే శక్తి ఉండాలి. ఎందుకు మాట్లాడి చేయాలి చెప్పండి మీరు? మీ దృష్టికి అన్ని వచ్చి ఉంటాయి. ప్రతి ఒక్క రాష్ట్ర జిల్లా విషయం మొత్తం అమరవాది వారికి తెలిసి ఉంటుంది. ఆ డేట్ ఉంటుంటది ఏ జిల్లాలు కానీ. మరి ఎక్కడైనా పట్టించుకొని ఏ కార్పొరేషన్ చైర్మన్ చేద్దాం. ఇక్కడ సూర్యాపేటలో నేను సూర్యాపేట వరకు అడుగుతున్నాండి, నిలబడరని ఏమైనా సమన్వయ పరిచయరా? అప్పుడు ఇప్పుడు కిషన్ గారు గెలుపుతాడు అని అరే ఆయన అక్కడ కోటును పేరుగాంచడానికి సూర్యాపేట జిల్లా. మరి సూర్యాపేట జిల్లాలో ఈ విషయం వచ్చినప్పుడు పట్టుకొమ్మ మీకు రాష్ట్రానికి సూర్యాపేట. అటువంటిప్పుడు నాకు పట్టుకొమ్మ లెక్క ఉన్నది, సమన్వయ లోపాలు ఉన్నాయి, కుదిరించి మన వయసులో గెలిపించుకోవాలి అన్న ఆలోచన పెద్దలు తమరికి ఉండాలి, రాష్ట్ర నాయకులకు ఉండాలి. నా వయసు అరవై ఏళ్ళు, నేను ముప్పై ఏళ్ళ నుంచి అమరవాది గారిని చూస్తూనే ఉన్నా. మీకు తెలియదు వారు, వారు తెలుసు. నేను జిల్లా మరి ఇంత పోరాటం చేసి ఇంత ఆగ ఇంత అవగాహన గల వ్యక్తులు మేము ముప్పై ఏళ్ళ నుంచి మిమ్మల్ని చూస్తూనే ఉన్నాం. సగం అయిపోయింది మా జీవితం మిమ్మల్ని చూడబట్టి. మరి సూర్యాపేట జిల్లాకు ఆర్యవైశ్యతకు వచ్చినప్పుడు ఎందుకు న్యాయం చేయలేకపోయారు మీరు చెప్పండి. రాష్ట్ర కమిటీ ఏం చేస్తున్నది మీకు? ఇలా కాంగ్రెస్ వివిధ పార్టీలు ఉంటాయండి. వివిధ పార్టీలలో అంతర్గత చర్చలు వచ్చినప్పుడు ఆ పార్టీ హైకమాండ్ వచ్చి కూర్చొని చర్చిస్తుందా చర్చించదా? పరంగా మీరు వచ్చి ఎందుకు చర్చించుకొని తీర్మానం చేసి పరిష్కారం చేయలేరు మీరు? కాబట్టి దయచేసి ఇప్పుడు మీరు ఒకటి ఏంటంటే అందరు కూర్చున్న వాళ్ళు మాట్లాడుకొని ఒక రకంగా ఉంటారు, కూర్చో నాకెందుకురా నాయన అమరవాది గారితో అంటారు. నాకెందుకురా అని మీరు కూడా అనొద్దు, పాప పెద్ద మనిషి తెలవాలి అన్నీ కూడా. నిజమేనా ఆయన అనేది అబద్ధమా అని పెద్ద మనిషి కూడా తెలవాలని చెప్తున్నా. మీరు ఎవరు చెప్పట్లేరు, ఎందుకంటే అమరవాది గారికి నేను ఎడ కంట అవుతున్నావు అని మీరు భయపడతారు కొంతమంది. నాకు కంట అయ్యేది లేదు, నేను వారితో యుద్ధం చేసేటోడిని, అంత స్తోమత గల వ్యక్తిని కూడా కాదు, మీతో పోరాటం చేసేటోడు. కాకపోతే మీకు కనువిప్పు కావాలి. కొంతమంది మీకు చెప్పట్లేదు ఇక్కడ విషయాలంతా జిల్లాలో. నా జిల్లా సూర్యాపేట జిల్లా కాదు, అన్ని జిల్లాలు కూడా ఖమ్మం కూడా ఉన్నది, బ్రహ్మాండంగా ఉంటుంది. ఖమ్మంలో కూడా వివిధ జిల్లాలలో ఉంటాయి, నల్గొండ కూడా ఉంటుంది. ఈ జిల్లాల సమస్య వచ్చినప్పుడు పరిష్కారం చేసే బాధ్యతలు మీ మీద ఉన్నాయి. మీరు ఆస్తులు కాపాడి ఒప్పుకుంటాం.
ఆస్తులు కాపాడేది మీ బాధ్యత, మీరు ఒప్పుకుంటాం, దాంట్లో ఏం లేదు. కానీ కొంచెం కులపరంగా సమస్య వస్తే పరిష్కారం చేసే ఎక్కువ ఉండాలి. మాకు సూర్యాపేటలో నాలుగు విగ్రహాలు ఉంటాయండి. ముర్ష సత్యనారాయణ, నీళ్ళ సత్యనారాయణ, అల్పల జనార్దన్, ఉప్పల్ ఉప్పల్ రామూర్తి గారు. ఈ నాలుగు విగ్రహాలు పోయినాయి, ఈ నాలుగు స్తంభాలు పోయినాయి సూర్యాపేట. దిక్కు దశ లేకుండా తయారైపోయింది మనకి. ఒకరు చెప్తే ఒకరు ఈయనప్పుడు తయారైపోయారు సూర్యాపేట పరిస్థితి. మరి కూర్చోబెట్టి ఐక్యం ఎందుకు చేయట్లేరు మీరు? గతంలో వాళ్ళు ఉన్నట్టు వీళ్ళని ఉన్న యువకులు ఉన్నారు, ఇప్పుడు వారసులు ఉన్నారు, వారసులు కూడా బలోపేతం చేయాలి, మీ బాధ్యత ఉంటుంది. ఇక్కడ దయచేసి మీరు ఉన్న వాళ్ళతోటి నెట్టుకొని పోదానని కాదు, ఉన్న వాళ్ళని కూడా బలోపేతం చేయాలి. లేని పోటీ చేసేటప్పుడు వాళ్ళు కృషి చేయాలి. ఆర్థికంగా ఉన్నవానికి ఆర్థికంగా లేని వానికి ఆర్థికంగా అప్పచెప్పాలి. గెలిపించడానికి మీ వంతుగా మీరు డోర్ టు డోర్ క్యాన్వసింగ్ చేసే అవసరం లేదు. మీరు ఇలా కొడితే ఇంతమంది వచ్చారు ఇవాళ, రేపు కూడా వచ్చారు నాయన, ఈ వాటిలో మనోళ్ళు నిలబడ్డరు, ఆ వాటిలో లేరు, జర గెలిపించుకోండి అనాలి. అయ్యా మాకు ఈ పదవి ఇవ్వండి అని మీరు రాష్ట్ర నాయకుల కాడికి కా ఏ ఊరి అధికారం ఉంటే వాళ్ళ కాడికి పోయి మాట్లాడి ఇప్పించే బాధ్యత మీరు తీసుకోవాలి. మాకు సూర్యాపేటకి ఏ పదవి ఇప్పించారు చెప్పండి మీరు, ఆర్యవైశ్య రాష్ట్ర నాయకులుగా ఉండి చెప్పండి సార్, ఒక్కటేదన్నా ఇప్పించరా మనకి? ఏ కాడికి ఇక్కడ కూర్చున్న వాళ్ళే కొట్టుకోవాలి, ఇక్కడ కూర్చున్న వాళ్ళే కొట్టుకొని పరిష్కారం చేసుకోవాలి తప్ప పెద్దలు వచ్చి తీర్మానం చేయలేదు. దయచేసి మీరు వివిధ రకాల నన్ను భావించవద్దు. ఇక్కడ ఉన్న సమస్యలలో అందరిలలో ఉడికిపోతున్నది, బజార్లలో కూడా జరుగుతున్న చర్చ చెప్తున్నా మీకు. కనువిప్పు తెచ్చుకొని కొంచెము మీరు ఈ జిల్లాని నేను నల్లగొండ కానీ ఖమ్మం కానీ సూర్యాపేట కానీ గుర్తించి మీరు కొంచెము ఎలక్షన్ ఇప్పుడు రాబోయే ఎన్నికలు వస్తున్నాయి మళ్ళా, ఆ ఎన్నికలు కూడా మీరు సపోర్ట్ చేసి మన నిలబడ్డ వాళ్ళని అందరం కూడా గెలిపించుకునే బాధ్యత మీ మీద మీ మీద ఉంటుంది. ఇవాళ మిమ్మల్ని గెలిపించుకోవడానికి మా మీద ఉందా లేదా బాధ్యత చెప్పండి. మాకెట్లా మిమ్మల్ని గెలిపించడానికి ఉందో మమ్మల్ని గెలిపించడానికి కూడా మీ బాధ్యత ఉంటుందని కూడా నేను కోరుకుంటున్నాను. కాబట్టి దయచేసి మీరు తప్పుగా నన్ను భావించవద్దు. అందరిలో జరుగుతున్న చర్చ కొంతమంది మీ ముందు చెప్పడానికి ఇబ్బంది పడతారు, వాళ్ళు పెద్దవాళ్ళు, మాట అంటే ఏందో అని, నేను పోరగాని కాబట్టి మీ ముందర ఓపెన్ అవుతున్నా జర దయచేసి. కా కాబట్టి మీరు అందరూ కూడా నేనన్నదాన్ని మీరు ఏకీభవించి అమరవాది గారు కనువిప్పు ఇప్పటికైనా చేసి మా సూర్యాపేట జిల్లాని ఐక్యంగా ఉంచి కార్పొరేషన్ చైర్మన్గా మిషన్ ఏమైనా వస్తే గెలిపించే బాధ్యత మీరు తీసుకోవాలని కూడా సభాముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ పోటీ కంటే ఎమ్మెల్యేనో ఎమ్మెల్సీనో ఒక ఎంపీకో పోటీ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే సార్ పదకొండు సంవత్సరాల నుంచి గతంలో కూడా ఎన్నో సేవలు అందించారు. ఈ పదకొండు సంవత్సరాలు కూడా రాష్ట్రం మొత్తం ఏ విధంగా సేవలు అందిస్తుర్రు, ఏ విధమైన బీద ఆర్యవైశ్యులు మధ్య ఆర్యవైశ్యులు బాధలు పడుతుంటే వాళ్ళ పరిస్థితులు ఆలోచించుకొని ఏ విధమైన కార్యాచరణ ప్రకటించారో అది నేను చెప్పకపోయినా కానీ ప్రభు రాష్ట్రం మొత్తం చూస్తూనే ఉంది.
నేను దయచేసి విన్నపించుకునేది ఏంటంటే, పెద్దలు అమరావతి లక్ష్మీనారాయణ గారిని ఈ పోటీ కంటే ఆ పోటీలు ఎక్కువ ఉండాలని చెప్పి మరోసారి కోరుకోవడం జరుగుతుంది. ఇక రెండో విషయానికి వస్తే, మా సూర్యాపేట జిల్లా విషయంలో కానీ, సూర్యాపేటలో జరిగిన కొన్ని విషయాలలో కానీ ఎప్పుడు కూడా రాష్ట్రంలో ఉన్న అధ్యక్షులు వారి టీము ఎప్పుడు కూడా ఏది కూడా స్పందించలేదు. అది మేము ముక్కుసూటిగా చెప్తున్నాం, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాం. ఈ పదకొండు సంవత్సరాల నుంచి వారు ఏ కార్యాచరణ ప్రకటించారు అనేది కూడా మాకు అర్థం కాని పరిస్థితి ఉంది. నేను జిల్లా ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్షుడిని. నాకు ఒకటే ఒక సభ్యత్వం ఉంది, ఆర్యవైశ్య మహాసభ్యత్వం ఉంది. వాసవి సంఘాలని, ఐవీఎఫ్లని, వేరే సంబ ఏ ఏ సభ్యత్వాలు దీన్నే నమ్ముకుని దీనికోసమే ఉంటున్నా. దయచేసి నేను కోరుకునేది ఒకటే, మరొకసారి చెప్తున్నా, పదకొండు సంవత్సరాలు మీరు చేశారు కాబట్టి యువకులకు అవకాశం ఇవ్వండి. మీరు ఒక ఎమ్మెల్సీగానో ఎంపీగానో ఎమ్మెల్యేనో పోతే మా సూర్యాపేట జిల్లా నుంచి ఏకగ్రీవంగా మీకోసం వచ్చి పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.